హలో అండి, welcome to Bujji Haseena. ఈరోజు recipe ఓపెన్ natukodi kura, అంటే వితౌట్ కుక్కర్ అండి. డైరెక్ట్ మనము ఒక గిన్నెలోనైతే చేసుకుందాము. ఈ natukodi kura ఎలా చేయాలో ఇంకా చూపెడతాను, చూస్తుండండి. ఒక కిలో వరకు కోడి కూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కట్ చేసించుకొచ్చుకున్నాక ఇలా రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందామండి. ఈ కోడి కూరకి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, మిరి లవంగాలు నాలుగైదు నాలుగైదు ఇలాచీలు, బిర్యానీ పువ్వు, మిరియాలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకొని వేయించుకోవాలి. నేను చూపెడుతున్న ఈ ఎండు కొబ్బరి అండి, ఇలా పొయ్యి మీద కాల్చుకోవాలి. ఇంత అయితే మనకు బాగా సరిపోతుంది. ఇంకా ఈ ఈ మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను చూపెట్టిన విధంగా ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. ముద్దలా కాకుండా వాటర్ పోయకుండా ఇలా పౌడర్లుగా చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, రెండు వెల్లుల్లి గడ్డలు, రెండించుల అల్లము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వీటిని కూడా మిక్సీ పట్టుకొని పక్కకు అయితే పెట్టుకోవాలి. ఇవన్నీ మసాలాలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇలా మసాలాలు రెడీ చేసి పక్కకు పెట్టుకున్నాక ఇక్కడ నేను నూనె గంట చూపెడుతున్నాను. దాంతో ఐదు గంటలు అయితే ఈ కటోర నిండిందండి. ఈ కటోర నిండా ఆయిల్ అయితే తీసుకున్నాను. మనకు ఎప్పుడైనా నాన్ వెజ్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే నాన్ వెజ్ అనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నూనె వేడాక జీలకర్ర చిటపటలాడినాక ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో వేసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని దోరగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దోరగా ఉడికాక ఇందులోకి one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే నేను తీసుకున్న అల్లం వెల్లుల్లిపాయలు one and half table spoon అయితే అయినదండి. ఇది కిలో చికెన్కి అయితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగాక natukodi kura కోడి కూరని ఇందులో వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికాక మనకు ముక్క అనేది ఇలా మంచి దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా వచ్చినాక ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు పాటు మీడియం ఫ్లేమ్ మీద ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం ఉప్పు పసుపు వేసుకున్నప్పుడు ఇది బాగా కలిసేలాగా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకు చికెన్ అయితే మంచిగా ఉడికింది. అంటే నాకు చికెన్ అంటాం కదా, నాటుకోడి కూర. ఇలా బాగా ఉడికినాక రెండు రెమ్మలు కరివేపాకు, మూడు టేబుల్ స్పూన్ కారపొడి. కిలో చికెన్కి ఇంత కారపొడి అయితే సరిపోతుంది. కారాన్ని బట్టి, రుచిని బట్టి కారం వేసుకోవాలండి, ఓకేనా? చూసుకొని వేసుకోవాలి. మూడు అంటే మూడే కాదు, కొందరి కారం ఎక్కువ ఉంటుంది, కొందరి కారం తక్కువ ఉంటుంది. అలాగనే నాకైతే మూడు స్పూన్లు అయితే పట్టింది. ఈ కారాన్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి ఈ కారాన్ని కూడా. ఇలా ఉడికినాక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా మొత్తానికి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కోడి కూర ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక లీటర్ వరకు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. మంచి గ్రేవీ అయితే వస్తుందండి. ఈ కోడి నాటుకోడి కూరకి ఎప్పుడైనా పులుసు ఇలా గ్రేవీ అయితే చాలా బాగా ఉంటుందండి. అందుకోసం అయితే ఇలా గ్రేవీని అయితే చేశాను. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి, మరీ దగ్గర కాదు, కొంచెం చిక్కటి గ్రేవీ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకు ఇది ఉడికిందా లేదా తెలుసుకోవడానికి ఒక ఫోర్త్ స్పూన్ తోటి ఇలా గుచ్చుకుంటే మనకు ఊరికనే చినిగి వస్తుంది. మనకు ఆయిల్ కూడా పైకి తేలాలండి. ఆయిల్ పైకి తేలితేనే మనకు కోడి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇందులో లాస్ట్కి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని స్టవ్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన నాటుకోడి కూర రెడీ అయినట్లే ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.